శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. బ్రాహ్మణోత్తములందరికీ కూడా అనేక నమస్సుమాంజలులు. కార్తీక మాస పర్వదినాల్లో ఈ విధంగా కొద్దిసేపు గోశాలలో గడిపేటువంటి ఒక అవకాశాన్ని కల్పించినటువంటి మన బ్రాహ్మణ సంక్షేమ వేదిక సభ్యులకు, శ్రీమాన్ బంగారయ్య శర్మ గారికి కూడా అనేకమైనటువంటి కృతజ్ఞతలు మనం తెలియజేసుకోవట్లేదు ఒకసారి చప్పట్ల ద్వారా. గోవుని దర్శిస్తే మనకే పుణ్యం కాదు, భగవంతుడికి కూడా సుప్రభాత సేవలో గోపృష్ట, అశ్వవక్ర, గజానన, కన్య, నీలకేశ, దర్పణాన్ ప్రదర్శ్య అని చెప్పి పాఠం. మొట్టమొదట భగవంతుడు ఆయన ఉదయాన్నే సుప్రభాతం కాగానే తెర తీస్తే మొట్టమొదట కావాల్సినటువంటి దర్శనము గోపృష్ఠ దర్శనము. కాబట్టి గోవు యొక్క విలువ ఒకసారి మనం అంచనా వేసుకోవాలి. మనకి ఇంకా చెప్పడానికి పెద్దలు చాలామంది ఉన్నారు. చిన్న విషయాన్ని తెలుపుతూ ముగిస్తాను నేను, సమయాన్ని ఎక్కువసేపు వృధా చెయ్యను. మన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఈవేళ మా కుర్రవాడికి లక్షల ప్యాకేజ్, నెలకి 15 లక్షలు, నెలకి 2 లక్షలు, 3 లక్షలు, సంవత్సరానికి 25 లక్షలు అని చెప్పి చెప్పుకోవడం కాదు. మనం ఎంతవరకు మన సమాజానికి మనము కేటాయిస్తూ ఉన్నాం అనేటువంటి ఇందాక పెద్దవారు వారు చెప్పారు. ఒక 10% మనము సమాజ సేవకి, అందులో మన ధర్మానికి మనం కేటాయించగలిగిన నాడు మన బ్రాహ్మణ జాతి నిలుస్తుంది. వేరే వేరే కులాలకి ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చక్కగా వారు వారి యొక్క కులాభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు. కానీ బ్రాహ్మణుల దగ్గరికి వచ్చేటప్పటికల్లా మనమంతా కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాము. ఎవరికి కూడా ఏం పట్టడం లేదు. ఒక బ్రాహ్మణుడు అనేటువంటి విలువ బ్రాహ్మణుడికే లేదు.
ఒక బొట్టు పెట్టుకుని బయటకు వెళ్ళాలంటే మనకి నామోషి. అది ఏ సంప్రదాయమైన బొట్టైనా కావచ్చు, అది అడ్డబొట్ట, గంధమ, లేదంటే వడగల, తెంగళ, ఈ భేదాన్ని పక్కకు పెట్టండి. ఇది కాదు ముఖ్యమైనటువంటిది. బ్రాహ్మణుడై పుట్టి నువ్వు ఒక బ్రాహ్మణత్వాన్ని ప్రకటించేటువంటి బొట్టుని నీవు విడిచిపెట్టావు, సంధ్యావందనాన్ని విడిచిపెడుతూ ఉన్నావు, గాయత్రి మంత్ర జప అనుష్ఠానాన్ని నీవు విడిచిపెడుతూ ఉన్నావు. ఇంక ఎక్కడ ఉంది నీ బ్రాహ్మణత్వము? దయచేసి అర్థం చేసుకోండి. 24 అక్షరాల గాయత్రి మంత్రాన్ని మన పిల్లల చేత 8వ సంవత్సరంలోనే ఉపనయనం చేసి పఠింపజేయడం అలవాటు చెయ్యండి. ఖచ్చితంగా మన పిల్లల యొక్క దశ మారి తీరుతుంది. ఇవాళ ఎందరో నా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వటం లేదండి, చదువులు సరిగ్గా లేవండి. ఎందుకుంటాయి? ఎందుకుంటాయి? నువ్వు బ్రాహ్మణులా ప్రవర్తించు, చక్కగా నీ కుమారులకి నీ కుమార్తెలకి చదువు అబ్బుతుంది. ఇందులో ఎటువంటి సంశయం లేదు. 100కి 100% నిజం. నా కుమారుడికి ఉపనయనం అయిన తర్వాతనే, బ్రహ్మోపదేశం అయిన తర్వాతనే వాడు విద్యలో రాణించాడు. 100కి 100% వాస్తవం. జాతకం చూపిస్తే వీడు ఎందుకు పనికిరాడన్నాడు. నిజం చెబుతూ ఉన్నా, సభ మీద ఇది ఒక ముఖతః ఏదో గొప్ప చెప్పడం కాదు. ఒక నరవాలో ఉండేటువంటి ఒక ఆయన రాశాడు జాతకం, పెద్దగా విద్యలో రాణించడని మీ కుమారుడు అన్నాడు. అలాగే వాడి ప్రవర్తన ఇంచుమించుగా 6వ తరగతి 7వ తరగతి వరకు సాగింది. ఉపనయనం అయింది, బ్రహ్మోపదేశం అయింది, అష్టాక్షరి మంత్రం గురువు గారి చేత ఉపదేశం అయింది. వెంటనే వాడి యొక్క జాతకం తిరగబడిపోయింది అంతే. ఇది నిజం, వాస్తవం. ఒకసారి గోవుకు సంబంధించినటువంటి మీరు సేవ చేసుకోండి, దాని ద్వారా మీకు ఆ రకమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగుతాయి. రాత్రి పడుకోబోయేటప్పుడు ఒక్కసారి అమ్మ గోమాత, నీ వల్లనే ఈ లోకమంతా కూడా నడుస్తూ ఉంది, నీవు ఉపకారం చేసినటువంటి ఆ ఉపకారం వల్లే మాకు ఇంత కూడా లభిస్తూ ఉంది అని చెప్పి దాని యొక్క స్మృతిని ఒక్కసారి ఆ గోమాత యొక్క గొప్పతనాన్ని మనసులో కీర్తించి మనం ఒక్కసారి గోమాతే నమః అని చెప్పి గోమాతను స్మరించి పడుకోండి, చక్కనైనటువంటి నిద్ర వస్తుంది. నాకు నిద్ర పట్టడం లేదండి, పీడకలు వస్తున్నాయండి, భయం వస్తుందండి, ఒక్కసారి గోమాతను మీరు రాత్రి స్మరించుకోండి చాలు. ఇది ఒక్కటే మీరు చేయవలసినటువంటిది. మన బ్రాహ్మణులందరినీ కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను, మన పిల్లల్ని ధర్మం వైపు మళ్ళించేటువంటి ఒక బుద్ధిని చిన్నతనం నుంచి మీరు అలవాటు చేయండి అమ్మా. ఆడపిల్లలకి ముఖ్యంగాను, మన ఆడపిల్లల్ని ఇతరులు ఎగరేసి వెళ్ళిపోతూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మనం వాళ్ళకి పద్ధతి అలవాటు చేయక.
సరి అయినటువంటి వస్త్రధారణ, చక్కగా ఒక స్తోత్ర పాఠం నేర్పించండి. చిన్నతనం నుంచి ఇది అలవాటు చేయాలి. మొక్కై వంగనిది మానై వంగదు, ఖచ్చితంగా 100కి 100%. చక్కగా ఒక సంగీతంలోనో, ఒక నాట్యంలోనో, ఒక స్తోత్ర కళల్లోనో మీ పిల్లల్ని చిన్నప్పటి నుంచి కూడా తర్ఫీదు ఇవ్వండి. పిల్లలు చక్కగా వారి సంప్రదాయబద్ధంగా ఉంటారని చెప్పి మరొకసారి సభాముఖంగా తెలియజేస్తూ కొంచెం ఎక్కువ సమయాన్ని తీసుకున్నాను. సభాధ్యక్షుల వారిని మన్నించాలని చెప్పి కోరుతూ ఉన్నాను.
Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.